ప్రథమ దివ్యయానం మానవుడిగా పుట్టేటప్పటికే పూర్తయిపోయింది. మీరు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా అదే సత్యం. రెండవ దివ్యయానం ఏమిటది? గూట్ల దీపం, జ్ఞాత. మీ హృదయ స్థానంలో కారణ శరీర అభిమానం మీరు త్యజించి మీరు ప్రత్యేగాత్మ స్వరూపులుగా ప్రకాశ స్థితిలో నిలకడ చెంది సమాధి నిష్ఠ ద్వారా వాసనాక్షయాన్ని పొంది సాక్షాత్కార స్థితిలో నిలబడితే రెండవ దివ్యయానం పూర్తయిపోతుంది. నెక్స్ట్ మూడో దివ్యయానం అదేమిటి? బ్రహ్మ ప్రకాశం. బ్రహ్మాండ వ్యాప్త ప్రకాశం ఎవరైతే ఉన్నారో ఆ బ్రహ్మాండ వ్యాప్త ప్రకాశమే నేను, నేనైన నేను, అయమాత్మ బ్రహ్మ అని సర్వకాలములందు ఏ కాల కర్మ వశం చేత గాని, ఏ దేశం చేత గాని, ఏ వాసన చేత గాని, ఏ గుణం చేత గాని, అసలు సకల సృష్టి చేత కూడా బాధించబడనటువంటి స్థితికి, బాధితము కానటువంటి స్థితికి, బంధమే లేనటువంటి స్థితికి సర్వదా మోక్ష స్వరూపుడే. ఆయన స్వరూపమే మోక్షం, ప్రత్యేకంగా మోక్షం వేరే లేదిగా. అలాంటి బ్రహ్మ ప్రకాశ స్థితిలో, బ్రాహ్మీభూత స్థితిలో, బ్రహ్మలీన స్థితిలో, ఇలా ఎన్ని పేర్లైనా చెప్పచ్చు, బ్రహ్మనిష్ఠుడై జీవన్ముక్తుడై ఎవరైతే ఉంటారో అది మూడవ దివ్యయానం. ఇక నాలుగవ దివ్యయానం మోక్ష సన్యాసం, అది పరబ్రహ్మం లేదా పరాత్పరం. అర్థం కావడం కోసం అట్లా విడమర్చి చెప్తారు. ఉన్న స్థితి ఎప్పుడైనా ఒకటే, అది ఉన్నదన్నట్లుగా ఉన్నది, లేనిది లేకనే ఉన్నది. ఈ సత్యాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు.